హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Basha. ఇక నిన్న వీడియో చేయనందుకు చాలా మంది అప్సెట్ అయ్యారు అనుకుంటున్నాము. టైం లేక వీడియో అనేది పెట్టలేకపోయామండి, ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకండి. ఈ సిరీస్ అనేది ఇలానే కంటిన్యూ చేయండి అని చాలా మంది మన సబ్స్క్రైబర్లు కానీ మన వీడియో చేసే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేశారు కాబట్టి ఈ సిరీస్ ఇలానే కంటిన్యూ చేస్తున్నాము. ఇప్పుడు పార్ట్ వన్ అయిపోయింది, పార్ట్ టూ అయిపోయింది, పార్ట్ త్రీ చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంది. మనలో కామెంట్ చేస్తున్నారు, మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ మాపై ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా చాలా మంది కొత్త కొత్త సబ్స్క్రైబర్లు రోజుకు మరింత పెరుగుతున్నారు. మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా మనోళ్ళకు మన వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మంచిగా లైకులు కొడుతున్నారు కాబట్టి మాకైతే ఏం బాధ కనిపిస్తలేదు. ఈ సిరీస్ ని చాలా మంది సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమైతుందంటే మన వీడియో అనేది ఇంకా పది మందికి పోయి అప్పుడు మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అవుతుంది. కాబట్టి ప్లీజ్ వీడియోని ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకురి. అట్లనే వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. ఇంకా వీడియోలో ఏమన్నా కంటెంట్ యాడ్ చేయాలి అని మీకు ఏమైనా ఐడియాస్ వస్తే కూడా కింద కామెంట్ చేస్తే మేము పక్కా వీడియోలో ఇంక్లూడ్ చేస్తాము. సరేనా? సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అమ్మా ఈరోజు ఇంటికానే ఉన్నాం కదా, ఏదైనా టిఫిన్ చేయొచ్చు కదనే.
గుడుకు గంజిలా ఇంత ఉప్పు వేసుకొని కొంచెం అన్నం వేసుకొని తాగితే అదే టిఫిన్ లెక్క అవుతుందమ్మా. ఇక మీ అయ్యే చేసే కష్టానికి మనం టిఫిన్ చేసుకొని తినటోళ్ళమా.
ఒక నన్ను వచ్చినాం కదా చెల్లె ఇంటికి, హాస్టల్ కాడ ఉంటే రోజు ఒక వెరైటీ టిఫిన్ పెడుతుండే. ఇంటికి వచ్చినాక టిఫిన్ చేయమంటే అమ్మ చూడు ఎట్లా మాట్లాడుతుంది.
అరే కాదు నాయనా, మన దగ్గర పైసలు ఉంటేనేమో అవి ఇవి వెరైటీ చేసి పెడుతుండే. ఇక మీ అయ్య తెచ్చే గా జీతానికి మనం టిఫిన్ చేసుకొని తింటోళ్ళమా.
నా డాడీ పోయేటప్పుడు చెప్పిండు కదమ్మా, పిల్లలకి ఏది నచ్చితే అది టిఫిన్లు చేసి పెట్టు, వెరైటీ వెరైటీ చేసి పెట్టు అని చెప్పిపోయిండు కదా. ఇప్పుడేమో అట్లా మాట్లాడుతావు నువ్వు.
మీ అయ్యకేంది చెప్తాడు, పది మాటలు చెప్తాడు, తెచ్చి పెడితేనేమో చేసి పెడుతుండే. ఏందేంది అన్ని చేసి పెట్టు అంటే ఏడికి తెచ్చి పెట్టాలమ్మా నేను?
సరే అమ్మ, పైసలు లేనిది ఎందుకులే. సరే. అగో పక్కింటి స్వీటీ వాళ్ళ మమ్మీ దోశలు చేస్తుంది, ఏం వాసన వస్తుంది. ఇప్పటిదాకా బయట నిలబడ్డా మంచి వాసన వస్తుంది. మా మమ్మీతో కూడా చేపించుకుంటాను, ఇంట్లోకి వస్తే నువ్వేమో గంజి తాగుర్రి అని చెప్తున్నావు. సరే అమ్మ వద్దులే.
ఏంది స్వీట్ అమ్మ దోశలు చేస్తుందా? అయితే పొర్రి పొర్రి దబ్బున వాళ్ళ ఇంటికి పోయి నిలబడితే వాళ్ళ పిల్లలతో సహా మీ గిట్ల వేస్తుంది, అప్పుడు తినొచ్చు మీరు గిట్ల టిఫిన్. పొర్రి పొర్రి దబ్బును పొర్రి.
అరే అమ్మ అట్లా పోయి నిలబడితే ఇజ్జత్ పోదా అనే గలీజ్ ఉంటది. ఈ పిల్లలేంది తినే టైంకే వచ్చిర్రు అని తిట్టుకోరా అమ్మా, నువ్వేం అట్లా పోమంటున్నావు?
అరే పొర్రి బిడ్డ ఏమైతుంది, ఒక్కొక్క దోశ వేస్తుందేమో మా అంటే ఏమైనా అరిగిపోతురా కరిగిపోతురా వాళ్ళు?
ఏం కాదు రా అన్న, మంచిగా వాసన వస్తుంది. వాళ్ళ మమ్మీ ఇంకా వెరైటీ వెరైటీగా చేసి పెడుతుంది, చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా ఆంటీ చేసే వంటకాలన్నీ. ఆ పోదాం పా.
చూడు నా బిడ్డకన్నీ నా బుద్ధులే వచ్చినాయి. పొర్రి నాని దబ్బున పోయి తినిరా పొర్రి.
స్వీటీ.
ఏమైందే ఇంత పొద్దున వచ్చినావు మా ఇంటికి? ఏం లేదు కానీ ఆంటీ, మీ ఇంట్లో మంచి వాసన వస్తుంది, ఏం చేస్తున్నావు ఆంటీ?
ఏం లేదు నాయనా, ఇప్పటిదాకా దోశలు కావాలంటే స్వీట్ అమ్మకు దోశలు వేసి ఇచ్చినా ఇక తిన్నది. జర్ర ముందు రావద్దా, దోశలు అన్నీ అయిపోయినాయి, తినలేక తినలేక తిన్నామయ్యా.
అయ్యో ఇప్పుడే అయిపోయినాయా? సరే సరేలే ఆంటీ, పోతున్నాం.
అయ్యో ఏమైంది బుజ్జి, అప్పుడే వచ్చి అప్పుడే పోతున్నామంటావు, దోశల కోసమే వచ్చిరా ఏంది?
ఏ గట్ల కాదంటే ఇంటికాడ ఏం టైం పాస్ అయితే లేదు, బోర్ వస్తుంది, ఇక స్వీట్తో నన్ను ఆడుకుందామని ఇట్లా వచ్చినాము అంతే.
మరి మీ చెల్లెందయ్యా గట్లంటుంది, దోశలన్నీ అయిపోయినాయి అని అంటే సరే పోదాం పా అని అంటుంది, ఎందుకు దోశల కోసం వచ్చిరా ఏంది?
ఏం లేదంటీ, స్వీటీ కోసం వచ్చినాము. స్వీటీ బయట ఆడుకుందాం దా. నేను ఇప్పుడే రాను, నేను ఇప్పుడే దోశలు తిన్నా, నా కడుపు అంతా టైట్గా ఉంది, కొద్దిసేపు అయినాక వస్తలే, మీరు పోండి. కొద్దిసేపు అయినాక వద్దాం పద అన్న.
అగో ఆ పిల్లలు మనం దోశలు చేస్తున్నాగా వాసనని పసిగట్టి దోశల కోసమే వచ్చిర్రు నాని మన ఇంటికి. వాళ్ళమ్మ పీసిదంటే పీసిది, ఒక్క రూపాయి ఖర్చు పెట్టే శాత కాదు. ఇక ఏ పాటు ఆంటీ దోశలు చేస్తున్నట్టుంది, వాళ్ళ ఇంటికి పోయి తినరా పొర్రని పంపినట్టుంది, అందుకే వచ్చిర్రు. ఆ పిల్లల ముఖాలు చూసినవా ఇట్లా మాడిపోయి ఎట్లా పోతుర్రో, దోశలన్నీ అయిపోయినాయి అనగానే పోదాం పా అని అంటుంది పిల్ల. కాదు, ఇన్ని రోజులు హాస్టల్లోనే ఉండే పిల్లలు ఇప్పుడు ఇంటికి వచ్చినాక నన్ను అదో ఇదో వెరైటీ వేసి పెడితే కాదా పోరి, ఏమనంటే కష్టము. మొగడు జీతం చేసుకొని వస్తాడు, మంచిగా పిల్లలకు అవి ఇవి చేసి పెట్టొచ్చు. దాని దగ్గర ఉన్న పీశాతలు ఎవరి దగ్గర ఉండయి. గా ఉప్పనో గంజో అదో ఇదో దాగి బతుకుతారు. ఇటువంటి వెరైటీలు పిల్లలు వచ్చినప్పుడు అన్న చేసి పెట్టదా?
అవును మమ్మీ, ఎప్పుడు వాళ్ళు వెరైటీ చేసుకోంగా అస్సలు చూడలేదు, ఎప్పుడు అన్నము కూర అవే తింటారు.
అవునమ్మా, వాళ్ళ మమ్మీకి ఉంటేనే కదా పైసలు అన్ని ముల్లె ముల్లె అన్ని దాచి పెట్టుకుంటది. పిల్లలకు ఒక డ్రెస్ కొనంగా చూడలేదు, ఏమి ఇప్పియదు పిల్లలకు. ఆ అంగిల్ చూసినవా ఎన్నడో ఉన్నది, అవే వేసుకుంటారు పిల్లలు, కొత్త బట్టలు వేసుకోరు. ఏ బర్త్డే వచ్చినా ఒక డ్రెస్ ఇప్పియదు, కేక్ గోపియదు. ఎక్కడ పీసి దొరికిందో ఏమో. వాళ్ళ అయ్యే గుణం చాలా మంచిది, అన్ని పైసలు తీసుకొచ్చి దాని చేతిలోనే పెడతాడు. ఇక అదేమో ఇట్లా పీసాతలు చేసుకుంటది, పైసలు అన్ని దాచి పెట్టుకుంటది, దాచి పెట్టుకుని దాచి పెట్టుకుని దయ్యాల పాలు చేసుకుంటది.
అవును మమ్మీ, ఆ ఆంటీ ఎప్పుడు ఒకటే చీర కట్టుకోంగా కనిపిస్తుంది.
అది పిల్లలకే చక్కగా కొనదు, ఇంకా అది కొనుక్కుంటా అది నానా, అది పైస పోతే పానం పోతుంది దానికి, ఇంకా దాని గురించి నీకేమెరక. అసంటి పీశాతలు చేసే మనిషి ప్రపంచంలో లేనట్టు. ఓయమ్మో ఏం పీశాతలు చేస్తది, అట్లా చేస్తది.
అరే ఎక్కడ పోయొస్తుర్రా పిల్లలు?
స్వీటీ వాళ్ళ ఇంటికి పోయేస్తున్నాం డాడీ.
ఎందుకమ్మా ఇంత పొద్దుగాల స్వీటీ వాళ్ళ ఇంటికి? వాళ్ళు అదో ఇదో చేసుకొని తింటారు. ఇక మీరు నిమ్మలంగా ఇంట్లో కూర్చొని మమ్మీతో అదో ఇదో స్పెషల్ చేపించుకొని తింటే కాదా? మంది ఇంట్లో కొండి తిరుక్కుంటుంటారు ఏమ్రా మీరు?
అమ్మా మమ్మీని పొద్దు నుంచి తలుగుతున్నాం డాడీ, ఏదైనా టిఫిన్ చేయ మమ్మీ, ఏదైనా వెరైటీగా తినాలనిపిస్తుంది అని అంటే టిఫిన్ లేదు ఏం లేదు, పైసలు ఎక్కడివి మన దగ్గర అని స్వీటీ వాళ్ళ మమ్మీ దోశలు చేస్తుంది, పొర్రి తినరా పొర్రి అని పంపించింది. మేము పోయేసరికి దోశలు అన్నీ అయిపోయినాయి అంట, ఇక ఆంటీ అయిపోయినాయి అని చెప్తుంది. అందుకే మళ్ళీ రివర్స్ వస్తున్నాం డాడీ.
ఏంది మీ అమ్మ దోశలు తినరా పోరని వాళ్ళ ఇంటి దాకా పంపించిందా? దానికి గింతనన్నా దమాక్ పనిచేస్తుందా? కాదు, పిల్లలు ఇన్ని రోజుల సంది హాస్టల్లోనే ఉంటారు. ఇక ఇప్పుడు ఇంటికి వచ్చినప్పుడన్నా నిమ్మలంగా వాళ్ళకి నచ్చిన తిండి చేసి పెడతా, అదో ఇదో వెరైటీలు చేసి పెడతా అని గింతనన్నా లేదా దానికి? జరుండు జరుండు ఇంట్లోకి పోయినాక దాని పని ఎట్లా చేస్తా అంటే అట్లా చేస్తా, పైసలన్నీ దగ్గర పెట్టుకుంటది. మరి వెరైటీ వెరైటీగా చేసి పెడతా పిల్లలకు, అదో ఇదో ఇప్పిస్తా. ఆ ఇన్ని రోజులు హాస్టల్లోనే ఉన్నారు కదా అని గింతనన్నా ఉండాలి కదా దానికి. ఏది ఎక్కడ వాయ్?
ఇంట్లోనే ఉంది డాడీ.
దీని పీశాతలు చల్లగుండా వద్దే గట్ల పీశాతలు చెయ్యకే, ఏం చేసుకుంటావు? ముల్లె ముల్లె అన్ని ఒక దగ్గర పెట్టి లాస్ట్కు దయ్యాల పాలైతే ఏ అని చెప్తుంటే అదేమో ఈనది. ఇట్లా పీశాతలు చేసి ఎవరినా చేద్దాం అనుకుంటుందో నాకు అర్థమైతే లేదు. కాదు, ఇది మనం కష్టం చేసింది ఎందుకని? అది కష్టం చేసిన పైసలన్నీ దాచి పెడుతుంది, పిల్లలకేమో ఎండ పెడుతుంది. ఏంది దాని కథ నాకు అస్సలు అర్థమైతే లేదు. జరుండు జరుండు లోపలికి పోయినాక మమ్మీ పని ఎట్లా చేస్తా చూడు.
అయ్యో ఏందయ్యా జోరుగా మాట్లాడుకుంటారు పిల్లలు, నువ్వు ఎక్కడ పోయిరు? అప్పటి సంది చూస్తున్నా.
ఏందానే కాదు, మెంటల్ దానివా మంచి దానివా అనే నీకు దమాక్ పని చేస్తుందా చేస్తలేదా? ఆ పైసలన్నీ తీసుకొని దగ్గర పెట్టుకుంటావు, నా కష్టం జీతం అంతా ఒక్క రూపాయి నేను తినకుండా తాగకుండా అన్ని తెచ్చి నీకు ఇస్తే పిల్లలకు నచ్చిన తిండి పెట్టని నువ్వేం మనిషివే? పైసలన్నీ ఒక దగ్గర వేసి ఏం చేస్తావు? ఆ ఏమైనా సాధిద్దాం అనుకుంటున్నావా? ఏమైనా ఏదాం అనుకుంటున్నావా? పిల్లలు ఎప్పుడు ఇంటికాడ ఉండరు, హాస్టల్కించి రాక రాక వచ్చిర్రు సెలవులు కానీ ఇక ఏం నచ్చుతా చేస్తా బిడ్డ అని అడగాలి గాని నచ్చింది చేయమంటే గంజి దాగుర్రి అది దాగుర్రి అని ఆ పక్కింటి వాళ్ళ ఇంట్లో దోశలు తినరా పొర్రి అని పంపించినావంట. నీకు ఏమట్టు కనదా మాకు పని చేస్తుందా అని నీ పీశాతలు ఈడ కాదే, ఏనన్నా అవసరం వచ్చే దగ్గర చూపి ఆడనో ఈడనో గాని ఇట్లా పిల్లలు తినే కాడ ఇంట్లో ఆడ ఈడ చేసినాం అనుకో మంచి మర్యాద ఉండదు. నీకు ఎప్పటి సందో వార్నింగ్ ఇస్తున్న బిడ్డ, ఇక గిట్లనే చేసినాం అనుకో మంచిగా ఉండదు.
ఇప్పుడు ఏమైందని రచ్చ రచ్చ చేస్తున్నావు? కాదు, నువ్వు తెచ్చే పదివేలల్లా ఆ ఇంట్లో సామాన్ తేవాలి, ఆ ఇంట్లో ఖర్చులు అన్ని ఎల్లదీయాలి, బియ్యం సంచి, ఆ గ్యాస్ పొయ్యి ఇవన్నీ ఊకనే అవుతున్నాయా చెప్పు. ఇక లాస్ట్ అన్ని చిట్టీలు ఇట్లా కట్టంగా ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు మిగులుతాయి. ఇక అన్న పిల్లల ఖర్చులు ఎల్లదీయాలి, ఇక దవాఖానలకు సరతులు అయితే జ్వరాలు వస్తే దవాఖాన ఖర్చు కనుక వెయ్యి రూపాయలు పక్కకు పెడితే పిల్లలకు నచ్చిన తిండి చేయవు, నువ్వేం మనిషివి అని నన్ను అంటున్నావు. నువ్వు ఇరవై ముప్పై వేల జీతం తీసుకొస్తేనేమో అప్పుడు నాకు ధైర్యంగా ఉండి అరే పిల్లలకు నచ్చిన తిండి వేయాలి అని అనుకుంటా. నువ్వు గా జీతం తెచ్చి ఏందయ్యారు బాబు నీది నాకు అర్థం కాదు.
కాదే, తెచ్చే పది వేలల్లా ఎంత మంది ఆడోళ్ళు ఎంత మంచి సంసారం నడిపిస్తారు. గా పెంటమ్మ పిల్లలకు నచ్చిన తిండి వెరైటీ వెరైటీ చేసి పెడుతుంది. ఇంకా అలా పిల్లలు హాస్టల్ కోరు ఏం బోరు, ఎప్పుడు ఇంటికాడనే ఉంటారు. రోజు ఒక వెరైటీ చేసి పిల్లలకు పెడుతుంటది. ఆ గా పిల్లలు ఎంత ముద్దుగా ఉంటారు, అన్ని నచ్చినవి తిని. మన పిల్లలేమో ఎప్పుడు హాస్టల్లోనే ఉండే. ఆ వాళ్ళకేమైనా ఎక్కువ జీతం వస్తుందా? ఆమెకి ఇంకా వాళ్ళ అయ్యకు ఆ స్వీట్ వాళ్ళ అయ్యకు నాకంటే వెయ్యి రూపాయలు తక్కువనే వస్తుంది జీతము. వాళ్ళు నిమ్మలంగా ఉంటలేరా అని నువ్వన్ని ఇట్లలో కొసిరి కొసిరి చేస్తావు. కాదు మొన్న సంది ఇంట్లో కూర వండేవా అనే ఏమైనా మాడకాయతో కూట మాడతో గివే వేసి పెడుతున్నావు. ఇక నేనేమైనా అంటే కష్టమని నోరు మూసుకొని ఉన్నా. ఇప్పుడు పిల్లలు వచ్చినాక నన్ను అదో ఇదో వెరైటీ వేసి పెడతా కాదా అని అంటుంటే కయా కయా మొత్తుకుంటున్నావేంది నా మీద?
సరే సరే తీయి, ఒక సన్న రవ్వ అర్ధ కిలో తెచ్చి ఇక రోజు ఇంతింత వేసి పెడతా తీయి.
ఇంకా ఉప్మా గా పిల్లలకు తినబుద్ధి అవుతుందా అనేక దోశ, ఇడ్లీ, బోండా, పూరి ఇవన్నీ వాళ్ళ హాస్టల్లో తింటారు కాబట్టి పిల్లలకు అలవాటు అయినాయి. ఆ నీకు రాకుంటేనన్నా కొనుక్కొస్తానే నేను, పైసలు ఇస్తే కొనుక్కొస్తా. నా పైసలన్నీ నా జీతం పైసలన్నీ నీ చేతిలో పెట్టుకుంటావు. ఇప్పుడేమో ఆ ఆట ఆడిపించుకుంటావు. ఏమో అమ్మా నీ పీశాతలు ఎంత కాడికి చేస్తావో నాకు అర్థం కాదు. పరి పరి ఇక బాజార్లో మాట్లాడితే వాళ్ళు వీళ్ళు ఇంటి ఇజ్జత్ పోయే కాలం ఉంది. ఇంట్లోకి వరి నాన్న, ఇక రేపు తెస్తా మీకు ఏదంటే అది జీతం పడంగానే అన్ని తెచ్చి పెడతా డాడీ, ఏం ఫీల్ కాకురు నాన్న, పరి ఇంట్లోకి వరి.
నీళ్ళు ఒక్క బొట్టు లేవు, అన్ని ఖాళీ అయినాయి. ఇంకా సర్వల మొన్న సర్వ నిండా బట్టి పెడితే ఇయ్యాలటి దాకా అయినాయి. బాసన్లు తోముతందుకు నీళ్ళు లేవు, బట్టలు ఉతుకుతందుకు నీళ్ళు లేవు, ఏం చేయాలయ్యా? కాదు ఎన్నడొస్తుందంట నల్ల, గిన్ని రోజులు బంద్ చేసిండు నల్ల పాడయ్యి. కాదు మన గల్లెళ్ళు ఎవ్వరు సప్పుడు చేస్తలేరు, మరి అలా ట్యాంకులలో నీళ్లున్నాయా ఏంటి? పోయి ఆడుకొచ్చుకుందునా?
ఏమని అడుగుతావే, అందరికి గదే బాధ ఉంది నీళ్ళ బాధ. ఇప్పటిదాకా బోరింగ్ కాడికి వచ్చి అమ్మలక్కలందరూ బిందెలన్నీ మోసుకొని పోతుర్రు. లొల్లి పంచాదులు ఆ బిందెల కాడ నేను పట్టుకుంటా అంటే మోదాలు నేను పట్టుకుంటా అని. ఇక నువ్వు ఎవరింటికి పోయి పంచాయతీ పెట్టుకుంటావే? ఎవరు లేదు ఊకో, అందరికి గా నీళ్ళ బాధనే ఉంది. ఇక అంత నీళ్ళు అవసరం ఉన్నాయి అనుకో గా బోరింగ్ కాడికి పోయి మెల్లగా పోయి కొట్టుకొచ్చుకోపో, ఇక సన్న సన్నగా వస్తున్నాయి అంటే నీళ్లు.
అవునయ్యా, మన గల్లెళ్ళందరికీ అవసరమై ఉంటాయి కదా నీళ్లు. కాదుగా పెంటక్కనుగా కాంతమ్మను అందరు పోయి అడుగుతా, మరి నీళ్ళ ట్యాంకర్ని పిలిపించుకుందామా అమ్మ అని అడుగుతా. శంకరయ్య ఫోన్ నెంబరు నా దాంట్లో ఉండే కదా, మరి ఉన్నదో లేదో గాని మన గల్లెళ్ళందరినీ అడుచుకొని వస్తా, నీళ్ళ ట్యాంకర్ పోపించుకుందామంటే గాని ఫోన్ చేస్తే ఇక అందరికి పోసిపోయినట్టు పోసిపోతాడేమో, ఇంత తక్కువ తీసుకుంటాడేమో అయ్యా, ఏమంటావు?
మనకు తక్కువ ఎందుకు తీసుకుంటాడే, అందరి లెక్క మనకు తీసుకుంటాడేమో. ఇక అందరి లెక్క మనం ఇద్దాము, మనం ఎందుకు అద్రగానం. గాని గా ఐడియా బాగానే ఉంది. ట్యాంకర్ తెప్పించుకుంటే మంచిగా ఒక్కొక్క డ్రమ్మడు నింపించుకున్నా రెండు మూడు రోజులకు వస్తాయి. పోపు అడిగి రాపో మరి ఒక్కొక్కరు ఏమంటారు. ఇప్పుడు మనంతలో మనమే ఒక్కరం పోపించుకున్నాం అనుకో మస్తు మస్తు అయితే నీళ్లు. ఇక ఒక్క ట్యాంకర్కు గింత దూరం రావాలన్నా ఏం పర్లేదు, కిరాయి గిట్ల పర్లేదు అని అంటాడు కదా శంకరయ్య. ఇక అడిగిరా పోవే చూద్దాం ఏమంటారు.
పెంటక్క, ఓ పెంటక్క, ఏమైంది చెల్లె గట్ల కూతలేస్తున్నావు?
నీళ్లున్నాయి అక్క ఇంట్లో బిందెలల్లా, ఓ తాగుతానికి మంచి నీళ్ళు లేవు. ఆ బట్టలు విండలే, బాసన్లు తోమలే, చాలా పనుంది అక్క నీళ్ళతోని. జర ఉంటే ఒక బిందెడు పోయరాదక్క. ఎక్కడిది చెల్లె, ఒక్క సుక్క లేవు. నేను గదే అడుగుదాం అనుకుంటున్నా. ఇక మీ ఇంట్లో మంది తక్కువ కదా, ఇక నీళ్ళు ఒడవకుండొచ్చు అని అడుగుదామని వస్తున్నా బయటికి. ఇక నువ్వే కూతేసినావు గాని ఒక్క బొట్టు లేదు చెల్లె. ఆ నీళ్ళోడు ఇంకెన్నడు పెడతాడో, నాలుగైదు రోజులకు ఎక్కువ అవుతుంది. ఇక ఫోన్ చేసిన మొన్న ఫోన్ చేస్తే ఆ జర పైపులు వలిపోయినాయి వదినే, చాలా పని ఉంది, ఇక మెల్లగా వస్తాయి అని అన్నాడు. ఇక నన్ను కొనుక్కొచ్చుకుంది మా మన ఊర్లో బండి వస్తలేదు, కొనే బండి వస్తలేదు. ఇక బోరింగ్ కాడిపోయి నిన్న ఐదు బిందెలు పట్టుకొస్తే ఇక పిల్లల స్నానాలకు, బట్టలు ఉతుకుడు, ఇల్లు కడుగుడు అన్నిటికీ సరిపోయినాయి చెల్లె. ఇక ఇప్పుడు వంట చేస్తానికి బియ్యం కడుగుతానికి లేవు. ఇక చాలా బాధ అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు చెల్లె. మీ ఇంట్లో ఇట్లా లేవారా? ఎక్కడ పక్క ఒక్క సుక్క లేవు మా ఇంట్లో కూడా. ఇక మొన్న ఒక సర్వ నిండా పట్టినా ఇక మెల్ల మెల్లగా వచ్చింది నల్ల, అప్పుడు సన్న సన్నగా వచ్చింది మబ్బు గల్లా. ఇప్పుడు ఒక సర్వ నిండా పడితే ఇయ్యాలి దాకా అయినాయి. పిల్లలు ఒకటే పని తాగుతందుకు లేవమ్మా, స్నానాలు చేయాలి, మూడు రోజులు అవుతుంది అని అంటుర్రు. ఏం చేద్దాం పెంటక్క మరి? ఏమోనే ఈ బాధ పాడుగాను, ఎన్నడు రాలే నీళ్ళ కోసం తక్లీఫ్ ఎన్నడు కాలేదు. ఇక ఈసారి గిట్లెందుకైందో, ఈ ఎండాకాలము ఊట ఎండలు కొడుతున్నాయి కదా, ఇక మరి ఏమైందో ఏం కథనో. ఇక సరే చెల్లె, ఎట్లా చేయాలి ఏం అర్థమైతలేదు. అవతలూరు పోయి అన్న కొనుక్కొద్దామా అని ఇప్పుడు బోరింగ్ కాడనంట మస్తు మందుర్రంట, అది ఇట్లా సన్న సన్న సుక్కలు పడుతున్నాయంట. ఇక గాడిపోయి ఆడోళ్ళ దగ్గర పంచాయతీ పట్టుకున్నాడు ఎందుకు, జుట్లు జుట్టు పట్టుకొని కొట్టుకుంటారంట గాళ్ళు ఎందుకు చెల్లె, ఏం చేద్దామంటావు చెప్పు. గదే అక్క, నీళ్ళ ట్యాంకరు శంకరయ్య ఉండు చూడు, గాయనకు ఫోన్ చేసి ఒక రెండు సార్లు రెండు ట్యాంకర్లు నిండా తెప్పించుకున్నాం అనుకో, మంచిగా మన సంపులలో అందరి ఇంట్లో నింటాయి, సంపులు నింటాయి. ఎంత అడుగుతుందో చూద్దామక్క, మన గల్లోళ్ళందరం ఒక మాట మీద ఉండి అట్లనే ఫోన్ చేసి పిలిపించుకుందాం అనుకుంటున్నా, ఏమంటావు పెంటక్క నువ్వు? అరే అవును చెల్లి, నిజంగా నువ్వు అన్నది బాగానే ఉంది. గట్లా గల్లోళ్ళందరం ఒక మాట మీద ఉండి జరాకో సగం మాట్లాడుకొని రెండు ట్యాంకర్లన్నా మూడు ట్యాంకర్లన్నా తెప్పించుకొని మన సంపులలో పోపించుకుంటే మస్తు మస్తు అవుతాయి. ఇక మళ్ళీ మనకు నల్లొచ్చేదాకా గుత్త చెల్లె. నిజంగా ఏమంటాడో జరుండు జరుండు కాంతమ్మని అడుగుదాము. ఇప్పుడు మన ఇద్దరం అనుకో, కాంతమ్మ గిట్లా ఇంకా అవతల గల్లెలు సరితల్లు గిట్లా వాళ్ళందరూ ఏమంటారో చూద్దాము. ఇక అందరూ ఓకే అంటే ఫోన్ చేసి పిలిపించుకుందాం చెల్లె. పోపించుకుంటే చాలా మంచిగానే ఉంటది. అందరికి నీళ్లు లేక బాధ పడుతుంది, అందరికి మంచి పని అయితే చెల్లె. గిట్లయితే ఎంతనైనా సరిగా పైసలు పోతే పోతే ఏమో, మరి ఏం చేస్తాము?
ఏం చేస్తుర్రు పెంటమ్మ, జోరుగా మాట్లాడుకుంటుర్రు?
ఏం లేదక్క, యాదిలున్నావు ఇప్పుడే అనుకుంటున్నాము నేను పెంటక్క, ఇక రాములక్క దగ్గర కన్నా పోయి మాట్లాడదాము అని అనుకుంటాము, నువ్వే వచ్చినావు. తీసుంటారా?
ఎందుకే, ఏమైంది? నా గురించి మాట్లాడుకున్నంత ఏమైంది?
కాదక్క, మన గల్లోళ్ళందరికీ నీళ్ళు లేక తక్లీఫ్ తక్లీఫ్ అవుతుంది కదా. పిల్లలు పాయకన పోతుంది, ఇట్లా నీళ్ళు లేవు, స్నానం చేయక నాలుగైదు రోజులు అవుతుంది, పిల్లలు ఆగమాగం అవుతుర్రు. మరి గా శంకరయ్య ఫోన్ చేసి నీళ్ళ ట్యాంకర్ నన్ను తెప్పించుకుందాం అక్క, గల్లోళ్ళందరం ఒక మాట మీద ఉండి జర అగ్వ సగ్వకు మాట్లాడుకొని తెప్పించుకుందాం అక్క, ఏమంటావు చెప్పు?
అవును చెల్లె మంచిగానే ఉంటది. మరి ఫోన్ చేసి మాట్లాడు రమ్మా. మరి ఎంత కంటాడో ఏమో. ఇక ఇప్పుడు నీళ్ళు రాని టైంలో ఆయన గిట్ల పీరమంటే పీరని చెప్తాడేమో, ఏమంటాడో అడుగురి మరి పోపించుకుందాము.
కాదమ్మా మరి ఎన్ని పైసలు అంటాడో ఏమో. కాదు అందరం కలిసి చేసుకుందామా, లేకపోతే ఎవరింట్లో ఎవరి ట్యాంకులలో ఎంత ఎంత పడతాయో అంతంత పైసలు ఇద్దామా, ఎట్లంటారమ్మా చెప్పుర్రి. నా దగ్గర పైసలు లేక మస్తు ఇబ్బంది అవుతుంది ముందే. ఎన్నంటాడు అక్క, ఒక్క ట్యాంకర్ కు ఒక్క ట్రిప్ వస్తే రెండు వేలు అంటాడు. ఇక రెండు ట్రిప్లు అయితే రెండు ట్రిప్పులు పోపించుకుందాము, ఒక్క ట్రిప్ సరిపోతే ఒక్క ట్రిప్ మస్తు మస్తు. ఇక రెండు వేలల్లా సరి సగం అన్నట్టు మూడు భాగాలు చేసుకొని ఇచ్చుకోవాలి. ఇక లేకపోతే నలుగురం అయితే ఆ బక్కమ్మ వచ్చిందనుకో, బక్కమ్మ పాలు గిట్ల నలుగురం అయితే మస్తు మస్తు అవుతుంది అక్క. ఒక్క పాలకి ఐదు వందలు లెక్క పడతాయేమో, ఇద్దాం తీయరాదు. మరి ఏం చేస్తాం, నీళ్ళు లేని కాలానికి ఎట్లా అట్లా బాధపడాలి కదా, పైసలు పోతే పోతాయేమో.
సరే చెల్లె ఐదు ఐదు వందలు అయితే మంచిగానే ఉంది. తీగ పైసలు పోతే పోని, మరి ఏం చేద్దాము? పిల్లలు అగో ఆగమాగం అవుతారు, తానాలు లేక ఒకటి శీతర శీతర పెడుతుందంట. బాసన్లు అన్ని తోమని అట్నే ఉన్నాయి, బట్టలు అట్లనే ఉన్నాయి. ఎగ్గ ట్యాంకర్ పోపించుకుంటానన్న జర ఇల్లు అంత సాప్ అవుతుందేమో, నిమ్మలంగా నిద్ర పోవచ్చు. రప్పి చెల్లె ఫోన్ చెయ్యి ఏమంటాడో చూద్దాము.
హలో, ఆ శంకరన్న, నీళ్ళ ట్యాంకర్ శంకరన్నవే కాదు? ఆ అన్న అన్న మేము కింద అడకట్టోళ్ళము, సరితను. ఆ పెంటమ్మోళ్ళ ఇంటి పక్కకుంటా చూడు. ఆ గది నీళ్ళ ట్యాంకర్ అవసరం ఉందన్నా, నీళ్ళు ఒక్క బొట్టు లేవు, పిల్లలు ఆగమాగమైతుర్రు, దొడ్డిపోతాను గిట్ల నీళ్ళు లేవన్నా. ఆ జర ఒక ట్యాంకరు ఒక ట్రిప్ అన్న రెండు ట్రిప్పులు అన్న జర తెచ్చిపోయిసిపో అన్నా. ఆ దబ్బునరా దబ్బునరా అన్న. ఈ ఆడకట్టలు అందరము శరీని పైసలు వేసుకొని ఒక ట్రిప్పుకి ఎంత అయితే అన్ని ఇస్తామన్నా. ఆ సరే సరే మంచిదన్న, జర దబ్బుండ్రా, సరే చాలా అవసరం ఉన్నాయి నీళ్లు. ఆ సరే మంచిదన్న, మంచిది మంచిది. ఏమంటుండు చెల్లె, వస్తాంటుండా రానంటుండా? పది నిమిషాలల్లో వస్తాంటుండ అక్క. ఇక నేను పోయి బిందెలు అన్ని కడిగి అన్న పెడతా. పో పెట్టు పో, నేను అన్ని కడిగే పెట్టి అన్ని రెడీగానే ఉన్నాయి.
కాదు పెంటమ్మా, ఇది పైస పోతే పానం పోతుంది అంటట్టు ఉంటది. ఇప్పుడేంది మనకంటే ముందు ముందే అంటుంది శరీని పైసలు వేసుకొని పోపించుకుందాము, ఐదు ఐదు వందలు అయితే ఏమో ఏడు ఏడు వందలు అయితే ఏమో అని అంటుంది. నాకు ఎక్కడ అర్థమైతలేదు, ఎక్కడ సమజ్ అయితలేదు ఈ కథ. ఇదే అంటుందా ఇంకా వేరేటోళ్ళు ఎవరన్నా అంటుర్రా చెల్లి? నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఓ అమ్మో, ఇది ఇస్తదంటవా శల్య? మనను ముందుకు నూకుతుంది బాగానే, కానీ లాస్ట్ ఎట్లా చేస్తుందో శల్యే, నాకు డౌటే కొడుతుంది దీని కథలు చూస్తుంటే.
అవునక్క, నేను గిట్ల గదే షాక్ అవుతున్నా. ఇది ఎన్నడలేంది ముందుగా పైసలు పెడదాము తలా ఎన్ని వేసుకుందాము అని అంటుంది. మరి ఎట్లా చేస్తుందో ఆఖరికి ఏదన్నా ఆలోచన పెట్టుకొని ఏదన్నా ఐడియాతో చేస్తుందా ఏంది, నాకు ఎక్కడ అర్థమైతలేదు. అది గిట్ల నీళ్లకు బోరింగ్ కాడ పోయి ఎంతసేపు అయినా నిలబడి కొట్టుకొచ్చుకునే ఆడిది ఇప్పుడు అదంతలా అదే బాగానే ట్యాంకరును పిలిపిద్దాము తలా ఇన్ని కలుగుతాయేమో అని అంటుంది. ఓయమ్మో, వాన పడుతుంది రాములక్క నిజంగానే.
ఏమో చెల్లె చూద్దాము, ఇగో ఎంతైతే మనకెందుకు చెప్పు. ఇక ఆడొచ్చినాక ఎన్నన్నా తల ఎన్ని ఎంతైతే నాలుగు భాగాలు చేయనందాము, మన భాగానికి ఎంత పడితే అంత ఇచ్చి ఓపించుకుందాము చెల్లె. ఇక ఏం చేస్తాము, అది ఎక్కడన్నా కొని ఏదన్నా ఐడియాలే పెట్టుకొని ఏదన్నా పెట్టుకొని మనకెందుకు. ఓ ఏమో దాంతో పొత్తు పెట్టుకుంటే మనం యాగం అయితే చెల్లె. ఇక ట్యాంకర్ రాగానే అంత అన్న మొత్తం ఎంత ఎంత అవుతుంది ఏం కథ నాలుగు భాగాలు చేయని ఎవరి భాగం వాళ్ళకి ఇస్తే అయ్యే పోతాయి చెల్లె. దాని దగ్గర మనం ఎందుకు పోయేది, అది మనల్ని ముచ్చుతందుకు చూస్తుంది కానీ మనం అస్సలు మునగొద్దమ్మా.
ఏమమ్మా పెంటమ్మా, మీరేనా ఫోన్ చేసింది?
ఓ అన్న మేమే అన్న ఇప్పుడే ఫోన్ చేసినాము, ఇప్పుడే ఓ చాలేవా? జరుండు జరుండు జర రా అన్న, ముందుగా మా ఇంట్లో పోసిపోదువు, ఒక్క సుక్క లేవు, పిల్లలు ఆగమాగమైతుర్రు, రేగ తానాలన్నా చేస్తారేమో, సంపంతా కడిగి పెట్టిన బిందెలు ఇట్లా అన్ని తోమి పెట్టిన జర నింపి పోదురా అన్న.
సరే వస్తా గాని కాదమ్మా, మీ ఇంటి ఎదురుగా సరితనే కదా ఫోన్ చేసింది. గా పోరి పైస పోతే పానం పోతది, చాలా పీసి మొకంది. బాగానే ఫోన్ చేసి ట్యాంకర్ తీసుకురా అన్నాను మాట్లాడింది. నాకేం అర్థమైతలేదు. కాదు ఎనర్జీ అయింది గీమ ఫోన్ చేస్తుంది ఏమిరా, ఇక అన్ని వేస్ట్ మాటలు ఉన్నట్టే అనుకున్నా గానీ ఇక పెంటమ్మ రాములమ్మ అందరం కలిసి ఓపించుకుంటాం అంటే మీ మాట మీద నేను వచ్చినమ్మా. కాదు ఒక్క ట్యాంకర్ కి రెండు వేలున్నర అవుతుంది. ఇక మీరు ఎంత ఇస్తారో ఎంత ఎంత ఓపించుకుంటారో మీ ఇష్టము. అన్ని పైసలు నాకు ఇస్తేనే ట్యాంక్ కాల్ చేస్తామ్మా.
గాదే అన్న మేం గిట్ల గాదే ఆలోచిస్తున్నాము, బాగానే ఐడియా వచ్చింది, మరి ఏం ఐడియా మీద చేస్తుందో ఏం కథనో అని అనుకుంటాము. నేను వేడంగానే వచ్చినావు గాని ఇగో ఎంతైతే మనకేందన్నా ఇప్పుడు రెండు వేలున్నర అంటున్నావు, రెండు వేలకు మాట్లాడు. ఇగో ఎవరైతే ఓపించుకుంటామో అందరు తలా ఇంత భాగం వేసుకుంటాము, ఒక్కొక్క భాగం ఎంత ఎంత అవుతుందో గంత ఇస్తాం గాని జర రా అన్న పుణ్యం ఉంటది, పిల్లలు ఆగమాగం అవుతారు, ముందు కదా పోసిపోదురా. ఓ శంకర్ అన్న అప్పుడే వచ్చినవా? ఇప్పుడే ఫోన్ చేసి పది నిమిషాలలో వస్తున్నావు, ఐదు నిమిషాలు ఇట్లా కాలే బాగానే వచ్చినావు. దాదా అన్న ఒక్క సుక్క లేవు, జర పోసిపోదురా. జరుండు సరిత మా ఇంట్లో ముందుగా పోస్తాడు, ఆఖరికి మీ ఇంట్లో పోస్తాడు టీచర్లే. ఇక మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఆగమంటే ఆగమైతుర్రు, జర తానాలు ఇట్లా చేస్తారేమోనే. సరే సరే మరి ముందుగా మీరు ఓపించుకోరి, లాస్ట్ నేను ఓపించుకుంటా గానీ. ఎంత అట్టుండక్క మరి ఒక్క ట్యాంకర్ కు ఎంతనంట?
రెండు వేలున్నర అమ్మా, కొత్తగా ఏముంది, ఇక ఒక రెండు వేలకు మాట్లాడుతుంది పెంటక్క. ఇక సరే సరే మనూరోళ్ళు అని రెండు వేలకు ఇస్తున్నా గానీ సరే పోపించుకోరు దబ్బున, మస్తు ఆర్డర్లు ఉన్నాయి ఇయ్యాల.
సరే సరే అన్న పోషా, ఇక తలా ఇంటింటికి ఎంత ఎంత పడతాయో గంట గంట ఇస్తాం తీ.
మా ఇంటికి పోయి మా ఇంటి కాడ కూడా బిందెలన్నీ సాఫ్ చేసి పెడతానే, ఇక నువ్వు ఓపించుకున్నాక మా ఇంటికి రమ్మని చెల్లె.
సరే అక్క, అందరికి పోసినాక మా ఇంటికి వచ్చి పోసిపోతా అంటుండు. అరే సరే సరే గట్లయితేనే మంచిగా. ఇక లాస్ట్ వచ్చిందనుకో ఇక పైసలు లేవన్నా అదో ఇదో అని ఇక ఏదో ఒకటి నా చెప్తా అయ్యే పోతుంది. ముందుగా తల ఇంటికాడ పోస్తే నిజంగానే మంచి పని అది.
నడువమ్మా అయిపోయింది.
సరే అన్న నీ ఫోన్ నెంబరు మా దాంట్లో ఉంది, ఇక ఫోన్ పే చేపిస్తుంది అన్న, మా బాగానికి ఎంత పడతాయో.
ఇక్కడదే అమ్మ పైసలు, అందరి ఇంట్లోకి పోయి అందరి సంపులు నింపి వచ్చిన. మీ ఇంట్లో గిట్ల ఒక సంపు రెండు ఇక టబ్బులు ఖాళీగా పెట్టినావు డ్రమ్ములు అవి గిట్ల అన్ని నింపుకొచ్చినా గానీ ఇక్కడదే అమ్మ పైసలు.
అయ్యో అందరు ఇచ్చిర్రా అన్న, నన్ను ముందుగా తీయమంటున్నావు.
అందరిచ్చిరమ్మా, రాములమ్మ ఐదు వందల నోటు ఇచ్చింది. ఇక పెంటమ్మనేమో వాళ్ళ కొడుకుతో ఫోన్ పే చేపిస్తానేది, వాళ్ళ కొడుకు నెంబర్ నా దగ్గర ఉంటది. ఇక ఫోన్ పే చేయకుంటే నేనే ఫోన్ చేసి అడుగుతా గానీ ఇక నువ్వు ఒకదానివి ఉన్నావు ఆఖరికి ఇక చాలా తక్కువ చేసిన పదిహేను వందలు లెక్కనే తీసుకుంటున్నా. జరి అమ్మ దబ్బున పోతా, మస్తు ఆర్డర్లు ఉన్నాయి ఇయ్యాల.
కాదన్నా, నేనే ఫోన్ చేసి నేనే ఆర్డర్ కి పిలిస్తే నన్ను పైసలు అడుగుతున్నావేందన్నా? నా వల్ల గింత గిరాకు వచ్చింది, నన్ను ఇట్లా పైసలు అడుగుతున్నావు, నాకేం అర్థమైతలేదు. పైసలు లేవన్నా, ఉత్తగానే పోసుకోరాదు, నీకు మంచి గిరాకు తెప్పించిన.
ఓ అమ్మ గిసొంటి మాటలు మాట్లాడితే నడవది. నాకు రోజు పది పన్నెండు ఆర్డర్లు వస్తాయి. ఇక అవన్నీ ఇచ్చిపెట్టుకొని కూడా ఏ మన ఊరోళ్ళు కదా, ఇక ఫోన్ చేయగానే పోవాలి, ఎంత ఆగమవుతారో, పిల్లలు చిన్న చిన్నగా ఉండొచ్చు, ఇక నీళ్ళు వస్తలేవు, నల్లలు రాక చాలా రోజులు అవుతుంది అని నేను డబ్బును పది నిమిషాలలో వచ్చేటోని ఐదు నిమిషాలలో వచ్చినా ఇక ఇప్పుడేమో పైసలు లేవు అది ఇది మాట్లాడతావు. ఎవ్వరికి ఉద్ధరిచ్చేది లేదు, ఏం లేదు. వాళ్ళందరూ పైసలు ఇచ్చిర్రు, ఆమె ఫోన్ పే చేస్తున్నది. ఇక నువ్వు ఇస్తే మా పోతా ఈడికించి, నాకేం పనమ్మా ఈడు ఉండనీకా, నువ్వేమో ఇట్లా మాట్లాడుతున్నావు.
అయ్యో పైసలు లేవన్నా గట్ల మాట్లాడుతున్నావు, నీళ్ళ గిట్లా గట్ల ముఖం చూడకుండా మాట్లాడతావు. కాదు వాళ్ళ దగ్గర అంటే ఉన్నాయేమో ఇచ్చిర్రేమో, ఏ నేను గిరాకు తెప్పించిందని నేనే ఫోన్ చేసి నేను రప్పించిన, ఏ వెయ్యి రూపాయలు అయితే మిగిలినట్టేగా నీకు, గట్ల మాట్లాడతావు. నా వల్ల ఒక గిరాకు వచ్చింది, ఏ నన్ను ఇట్లా పైసలు అడుగుతున్నావు నన్ను నువ్వు?
ఈ గిరాకీ చల్లగుండా నువ్వు ఫోన్ చేసినప్పుడే అనుకున్నామ్మా నీ బట్టెవాజు మాటలు నమ్మాలో నమ్మొద్దు అనుకున్నా గానీ ఇక పెంటమ్మ రాములమ్మ పేరు చెప్పినవా నీకు ఇంత దూరం వచ్చినా ఇక ఇప్పుడు తీరా అంతా ఓపించుకున్నాక పైసలు లేవని మాట్లాడుతున్నావు. కాదు గిరాకీ నువ్వు కాక తెప్పించినవా, మస్తు మంది తెప్పిస్తారు గిరాకీ, అన్ని ఇందాల కరెక్ట్ అన్న కాడికి ఇస్తారు. మీకు రెండు వేలన్నరకి చెప్పి మళ్ళీ పదిహేను వందల కాడికి తెచ్చి పోస్తే ఒక ట్యాంకరు ఇట్లా మాట్లాడతావేందమ్మా? గింతనన్న నియత ఉండాలి. కాదు అందరు అంటుంటే ఏదో అనుకున్నా గానీ నువ్వు చేసేది అన్ని బాగానే ఉన్నాయమ్మా. నీ మొగడేమో మంచి గుణం గల్లోడు, నువ్వేందమ్మా గిట్ల పీచు దానికి దొరికినావు ఆయనకు పాపము.
అయ్యో ఏం పిశాతలు చేస్తున్నా అన్నా, పైసలు లేవు అని చెప్తున్నా, ఈ నీళ్ళ కాడ ఇట్లా ముఖం చూడకుండానే మాట్లాడుతున్నావు ఏందన్నా నువ్వు?
ఏమై శంకరన్న గట్ల గరమైతున్నావు నా భార్య మీద? ఏం లే తమ్మి, జర ఇసుంటారా చెప్తా గాని. కాదు ఓ నీ పెళ్ళమైతుందో ఏమైతుందో ఈమె ఫోన్ చేసింది. ఆ ఫోన్ చేసి అన్న జర డబ్బులు రా అన్న, నీళ్ళ ట్యాంకర్ కావాలి, నీళ్ళు లేక పిల్లలు ఆగమాగమైతురు, తానాలు లేవు, జపాలు లేవు, ఏడు బాసన్లు ఆడనే ఉన్నాయి, బట్టలు ఉతుక్కోలేదు, మస్తు ఇబ్బంది ఉందన్న, జర పైసలు ఇస్తాం కానీ రా అని ఫోన్ చేసింది. సరే అమ్మ పది నిమిషాలలో వస్తా అన్నోని ఐదు నిమిషాలలో ఈ ఇంటి ముందట ఆయన ఆ ఇక అందరు తలా అయింది ముగ్గురు మూడింతలో పోసుకుంటాము, ఈ షెడ్ సగం ఇస్తాం పైసలు, అందరం తలా ఎన్ని పంచుకున్నట్టు ఇస్తాము అని అంటే సరే అని ఒప్పుకొని అందరి ఇళ్ళలో పోసి వచ్చిన మీ ఇంట్లో ఇట్లా పోసిన అందరేమో పైసలు ఇచ్చిర్రు, గా పెంటమ్మ నేను ఫోన్ పే చేస్తా అని చెప్పింది. ఇక తీరా మీ ఇంటికి వచ్చినాక నా దగ్గర పైసలు లేవన్నా, నాకు ఉత్తగానే పోసుకోరాదు అని అంటది. నాకు ఊకనే వస్తాయి ఆ తమ్మి, నాకు అర్థం కాదు. నేనే వెయ్యి రూపాయలకి ఎక్కువ పెట్టి పోపించుకొని వస్తా ట్యాంక్ నిండా. ఇప్పుడు నేను పుణ్యానికి ఇవ్వాలంటే నాకు మనసు వస్తుందా? నాకు కూలి గిట్లా పడొద్దా తమ్మి? ఏం మాట్లాడుతుంది చూడు ఈ పొల్ల, ఏమనంటే కష్టం ఉంది. నేను అప్పుడే అనుకున్నా, ఓ అమ్మో ఈమె ఫోన్ నుంచి ఫోన్ వస్తుంది, ఈ ఎట్లుంటుందో ఏమో గిరాకీ అనుకున్నా. గానీ ఇక పెంటమ్మ రాములమ్మ వీళ్ళందరూ అంటే వాళ్ళు నిజాయితీ మనుషులే బాగానే ఇస్తారు అని నేను ఇంత దూరం వస్తే ఎట్లా మాట్లాడుతుంది చూడు తమ్మి నీ భార్య. అవునానే నీకు ఎంతవరకు న్యాయమే గట్లా మాట్లాడు? ఫోన్ చేసి ఇంత దూరం రప్పించుకుంటారు, పైసలు లేవని చెప్తే ఆయనకి ఇట్లా వాడాలి కదా. ఆయన ఏమైనా పుణ్యానికి తీసుకొస్తుండా? పైసలు పోసే నింపించుకొస్తాడు ట్యాంక్ నిండా, గట్ల మాట్లాడతావు అన్నా. నువ్వు ఆమె అన్న మాటలకు ఏం ఫీల్ కాకు, నేను కొడతా పో, ఎంత కొట్టాలనో ఫోన్ పే చేస్తా పో. ఈ దీంతోని పెద్ద బాధ వచ్చింది నాకు, ఆగమాగముంది. దీన్ని ఎన్ని మాటలన్నా తక్కువనే అన్నా. సరే సరే పోనీ అన్న, ఇక నీకు మస్తు ఆర్డర్లు ఉండొచ్చు, ఇలా పైసలు ఫోన్ పే కొడతా పో అన్న, ఏమనుకోకు జర తప్పైందన్నా.
ఇగో ఇదేను లేదు మన video. Video continuation part four రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. మనల్ని చాలా మంది అంటారు ఈ సిరీస్ ఇలానే కంటిన్యూ చేయండి, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది, చాలా ఫన్నీగా అనిపిస్తుంది, ఇది ఇట్లనే కంటిన్యూ చేయండి, స్కిప్ చేయకండి అని చాలా మంది అంటారు. కాబట్టి మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తామండి. ప్లీజ్ మా కోసం ఒక్కడే ఒకటి పని చేయండి. అది ఏంటంటే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకురి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియో అనేది చాలా మందికి పోయేప్పుడు మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అవుతుంది. ప్లీజ్ లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరి, తప్పకుండా మర్చిపోకుర్రి. మీకు ఏమైనా చేంజెస్ చేయాలి అంటే ఈ కంటెంట్ చేస్తే బాగుంటది, ఈ వీడియోలో ఇది యాడ్ చేయండి అని చెప్తే ఏమైనా ఐడియాస్ ఇస్తే ప్లీజ్ కింద కామెంట్ చేస్తే మేము పక్కా ఇంక్లూడ్ చేస్తాము. సరే, రోజు మన వీడియోస్ ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా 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 thanks అండి. మీకు ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతే లేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. మా Sweet Ooru Basha టీం అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు చేసే సపోర్ట్ ని చూస్తే. మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్ అందరికీ, మళ్ళీ కలుస్తాం.